హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి వంకాయ శనగపప్పు కర్రీ చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది రైస్లోకి. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఫస్ట్ ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుందాం, ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ వేడెక్కింది కదండి. ఇప్పుడు జీలకర్ర, అలాగే ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇందులోకి వచ్చేసి ఒక రవ్వ కరివేపాకు, ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా మగ్గనిద్దామండి. అవి మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది వెల్లుల్లి వేస్తే. ఉల్లిపాయలు ఇప్పుడు మగ్గాయి కదండి, ఫ్రై అయ్యాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసిద్దాం. గంట ముందే నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసిద్దామండి. ఇప్పుడు ఇవి కలుపుకుందామండి ఆయిల్లో కలిసేలాగా. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాం. రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేస్తే వేగంగా మగ్గుతాయి. ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా మగ్గుతున్నాయి కదండి. ఇందులో ఒక టమోటా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇవి కలుపుకొని మూత పెట్టుకుందాం.
మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, ఇలా మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుందామండి. కారం, పసుపు, అలాగే ధనియాల పొడి, ఇవి కలుపుకుందామండి. ఇవి బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఉప్పు కారాలు పట్టిన దాకా కొంచెం మగ్గించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా మగ్గుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, కూర దగ్గర పడిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది కూర. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఎంత పెద్ద సపోర్టింగ్గా ఉంటుందండి. బాయ్ అండి, బాయ్.